స్వాగతం. పబ్లిక్ టీవీ న్యూస్ ఛానల్ ప్రేక్షక మహాశయులకు సుస్వాగతం. ఈరోజు నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని రాజకీయ పరంగా రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, బాల్యం నుండే రాజకీయాలపై శ్రద్ధ వహిస్తూ అటు చదువుకు న్యాయం చేస్తూ ఇటు రాజకీయాల మీద శ్రద్ధ వహిస్తూ పెద్దల ఆశీర్వాదంతో రాజకీయాలకు వచ్చిన వ్యక్తి. అనుక్షణం విద్యార్థి దశ నుండే విద్యార్థులకు కావాల్సిన ఏదైనా సమస్యలు కానీ వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉన్నా కానీ ఎంఆర్ఓ ఆఫీస్ నుండి కానీ కలెక్టరేట్ నుంచి కానీ వివిధ రకాల ఏది ఉన్నా కానీ విద్యార్థులకు కూడా ఆ రోజు నుండి ఆనాటి నుంచి సేవలు తీసుకుంటూ అంచెలంచెలుగా ఎదిగిన వ్యక్తి అన్న భీమోజు నాగార్జునాచారి. నాగార్జునాచారి పేరు లేని వ్యక్తి లేడు. మిర్యాలగూడ నియోజకవర్గం, ఉమ్మడి రాష్ట్రం తెలంగాణ, ఆంధ్ర ఆ రోజుల్లోనే రాజకీయ పరంగా అందరికీ సుపరిచితమైన వ్యక్తి అన్న భీమోజు నాగార్జునాచారి. ఈరోజు అతనితోటి మనతోటి స్నేహపూర్వకంగా మనతో ఇంటర్వ్యూలో పాల్గొన్న నాగార్జునాచారి గారితో ముఖాముఖితో పబ్లిక్ టీవీ చర్చ జరుపుతున్నది.
వస్తేనే
చారి అంటే అన్న భీమోజు నాగార్జునాచారి, చెప్పండి, మీ రాజకీయ ప్రవేశం ఏ విధంగా జరిగింది? అసలు రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారు? బాల్యం నుండే రాజకీయాల్లో ప్రవేశం చేశారు కదా, కారణాలు ఏంటి?
వాస్తవానికి నేను మా రాజకీయ మా కుటుంబం కూడా రాజకీయంగా గత డెబ్బై సంవత్సరాల నుంచి కూడా మిర్యాల నియోజకవర్గంలో రాజకీయంగా ఎంతో పేరున్నటువంటి కుటుంబం.
ఎయిటీ నైన్టీన్ ఎయిటీ త్రీలో మా పెదనాన్నగారు అయినటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ అన్నభీమోజు మదనాచార్య గారు సిపిఎం చేతుల్లో హత్య గావించబడడం జరిగింది. ఆ యొక్క దృశ్యం, ఆ సంఘటన నా మనసులో ఉండి అప్పటి నుండి కూడా రాజకీయాల్లో పాల్గొనాలని చెప్పి దృఢ సంకల్పంతో నేను ఎయిత్ క్లాస్ నుంచే విద్యార్థి రాజకీయాల నుంచి రాజకీయాలకు రావడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు వేరు, బలమైనటువంటి కమ్యూనిస్టు విద్యార్థి సంఘాల్లో ఉండే ఆ యొక్క విద్యార్థి సంఘాలని ఎదుర్కోవడానికి మరి ఆ ఆ రోజుల్లో అనేక మంది యొక్క విద్యార్థుల యొక్క సపోర్ట్ తీసుకొని మరి కొత్తగా ఎన్ఎస్ఏ విద్యార్థి సంఘాన్ని స్థాపించి మరి ఆ యొక్క ప్రాబల్యం కలిగినటువంటి ఆ యొక్క విద్యార్థి సంఘాన్ని పండబెట్టి ఈ యొక్క ఎన్ఎస్ఏ విద్యార్థి సంఘాన్ని బలంగా తయారు చేయడం జరిగింది. ఆ తయారు చేసేటటువంటి క్రమంలో నా మీద అనేక సార్లు దాడులు చేయడం జరిగింది. దాదాపుగా మూడు సార్లు హత్యా ప్రయత్నం కూడా నాపై చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా బెదర ఏమాత్రం బెదరకుండా బంధువుల నుంచి కానీ, కుటుంబం నుంచి కానీ, సన్నిహితుల నుంచి కానీ, స్నేహితుల నుంచి కానీ ఎంత ఎంతమంది నుంచి ఒత్తిడి వచ్చినా ఆ ఒత్తిడికి తలొగ్గకుండా మరి విద్యార్థి దశల్ని ఆ యొక్క నేను ఏదైతే విద్యార్థి సంఘాల్లో ఉన్నా ఆ విద్యార్థి సంఘం అగ్రభాగాన్ని ఉండేందుకు చాలా కృషి చేయడం జరిగింది.
ఆ రోజులంటే ముఖ్యంగా మీకు అంటే వ్యక్తిగతంగా కాదు, పార్టీ పరంగా మీకు కాంగ్రెస్ లో పనిచేస్తున్నారు కాబట్టి ఎన్ఎస్యూఐ సిపిఎం మీకే
మాకు కమ్యూనిస్టుకు బాగుండే cpm party కాంగ్రెస్ పార్టీ మధ్యలో సిపిఎం
కమ్యూనిస్ట్ అంటే దాంట్లో మళ్ళీ శాఖ ఉంటుంది సిపిఎం కమ్యూనిస్ట్ అంటే సిపిఎం కూడా కమ్యూనిస్టే.
అప్పుడు మా విద్యార్థి సంఘం ఎస్ఎఫ్ఐ ఉండే కాబట్టి ఎస్ఎఫ్ఐ అన్న కల్లా సిపిఎం కాంగ్రెస్ మధ్య బాగా ఘర్షణ వాతావరణం ఉండే ఆ రోజుల్లో.
అప్పుడు ఎమ్మెల్యే గారు
ఎమ్మెల్యే గారు కూడా సిపిఎం ఉండే, అరుమల్లి లక్ష్మణ గారు ఎమ్మెల్యే గారు ఉండే. టీడీపీ సిపిఎం పొత్తు పొత్తు ఉండే, అధికారం వాళ్లే ఉండే. అధికారం వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు చేసేటువంటి దాడుల్ని తిప్పికొట్టడంలో ముందుండి పనిచేసినటువంటి వ్యక్తులు.
నేను అప్పుడు ఆ రోజుల్లో S F I students organisation, S F I students organisation లో ఓన్లీ ఎన్ఎస్యుకి ఎస్ఎఫ్ఐకి ఉండేదా, ఏబీపీ కానీ లేకపోతే ఆర్ఎస్యు కానీ పీఎస్యూ కానీ అట్లాంటివి?
అప్పుడు ఎస్ఎఫ్ఐ బలంగా ఉండే, అన్ని విద్యార్థి సంఘాలు కూడా నామమాత్రంగానే ఉండే. ఏబీపీ కానీ ఆర్ఎస్యు ఉండే, ఏఐఎస్ఎఫ్ ఉండే, అన్ని విద్యార్థి సంఘాలు నా నా నామమాత్రంగా ఉండే. నేను ఎంటర్ అయిన తర్వాత, డిగ్రీ ఎంటర్ అయిన తర్వాత అన్ని పార్టీలు ఎస్ఎఫ్ఐకి యాంటీగా అన్ని విద్యార్థి సంఘాలని మొత్తం కూడా ఏకం చేసి ఒకటే సంఘంగా ఏర్పడి దాన్ని ఎన్ఎస్ఐ కిందకి ఒక ఒక గొడుగు కిందకి తీసుకొచ్చి ఆ యొక్క బలంగా మేము ఆ ఎస్ఎఫ్ఐకి ప్రత్యర్థిగా బలంగా తయారు కావడానికి కారకులైన. ఆ రకంగా చేయడం వల్లనే ఎస్ఎఫ్ఐకి వ్యతిరేకంగా ఎన్ఎస్ఐ మాత్రమే ఉన్నది, వేరే విద్యార్థి సంఘం లేదు అనే రకంగా మొత్తం విద్యార్థుల్లో తీసుకొని వచ్చి ఎస్ఎఫ్ఐ ఎన్ఎస్ఐ రెండింటి మధ్యలోనే ఫైట్ ఉండే రకంగా ఆ రోజు తీసుకొని రావడం జరిగింది. ఫైనల్ గా మేము డిగ్రీ కంప్లీట్ చేసేటప్పటికి ఎన్ఎస్ఐ విద్యార్థి సంఘం అన్ని కాలేజీలో అగ్రభాగాన సభ్యత్వాన్ని మొత్తం కూడా నమోదు చేసుకొని విద్యార్థులకు ఏ సమస్యలు ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కేఎన్ఎం డిగ్రీ కాలేజ్ ప్రభుత్వ పరం చేయాలని కానివ్వండి, లేకపోతే ప్రైవేట్ కాలేజీలో జరుగుతున్నటువంటి అధిక ఫీజుల వసూల విషయంలో అయితేంది, హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకి సరైనటువంటి భోజన వసతులు కల్పిస్తున్నారా లేదా, వార్డెన్స్ సరైన శ్రద్ధ చూపిస్తున్నారా లేదా అనే విషయంలో కానీ, అనేక విషయాలు హాస్టళ్లలో కానీ, కాలేజీలలో కానీ, డిగ్రీ కాలేజీలో కానీ విద్యార్థుల సమస్య మీద మా విద్యార్థులు ఎన్ఎస్ఐ విద్యార్థులు ముందుండి పనిచేయడంలో, నా నాయకత్వంలో పూర్తి పనిచేయడంలో పూర్తిగా సఫలమైన అందరి విద్యార్థుల మనసుల్లో ఎన్ఎస్ఐని నాగార్జున గారిని ఆ వ్యక్తిని వాళ్ళ హృదయాల్లో ఉండే రకంగా పనిచేయడం జరిగింది.
విద్యార్థి దశ నుండే మీరు ముందడుగు వేస్తున్నారు. ముఖ్యంగా మీరు రాజకీయంలో రావడానికి బలమైన కారణం అంటూ ఒకటి, ఆ బలమైన కారణం అనేది వారికి చెప్పలేము.
మా పెదనాన్నగారు అంటే మా మా నాన్న అన్నగారు అయినటువంటి అన్నభీమోజు ఆచార్య గారు, market committee chairman, Congress party, అతన్ని cpm party వాళ్ళు హత్య చేయడం జరిగింది.
అదే బలమైన కారణం అంటారు.
అదే ఎప్పుడైతే మా పెదనాన్ని హత్య చేయడం జరిగిందో ఆ హత్య జరిగినటువంటి సందర్భం అప్పటి నుండి ఈ రాజకీయంలో పాల్గొనాలనేటువంటి దృఢమైన సంకల్పం నాలో కలిగింది. ఆ కలగడమే అది నేను సెవెంత్ లో ఉన్నప్పుడు, నేను సెవెంత్ క్లాస్ లో ఉన్నప్పుడు జరిగిన సంఘటన. ఎయిత్ క్లాస్ నుంచి విద్యార్థి సంఘ రాజకీయాల్లో పాల్గొంటూ వస్తున్నా.
మీరు ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్లో ఉన్నప్పుడు ముస్లిం కాంగ్రెస్ పార్టీ మీరు నాయకత్వం, ఎవరు నాయకత్వం?
అప్పుడు గంగాధర్ గారి నాయకత్వంలో పనిచేయడం జరిగింది. తర్వాత తిప్పన విజయసింహారెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి కాంగ్రెస్ నుంచి తిప్పన విజయసింహారెడ్డి గారు ఎమ్మెల్యేగా నిలబడడం, ఆయనకి బలంగా మా విద్యార్థి సంఘం నుంచి కూడా పూర్తి పూర్తి సహాయ సహకారాల నుంచి పూర్తిగా సపోర్ట్ చేయడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి వీళ్ళు cpm party వాళ్ళు చేసినటువంటి దౌర్జన్యాలకు వ్యతిరేకంగా ప్రజల్లో కూడా ఇసుకొచ్చింది. ఆ యొక్క పార్టీని ఓడగొట్టాలనేటువంటి దృక్పథంతో ఉండడం కారణం, అనేక కారణాల ద్వారా ఆ రోజు తిప్పన విజయసింహారెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. మెయిన్ గా రాజకీయాల్లోకి రావడానికి కారణం తిన్నగర్ గంగాధర్ గారు. తర్వాత క్రమంలో తిప్పన విజయసింహారెడ్డి గారి నాయకత్వంలో మేము ఆ విద్యార్థి సంఘాన్ని ఇంకా ఎక్కువ బలోపేతం చేయడం జరిగింది ఎమ్మెల్యే తిప్పన విజయసింహారెడ్డి నాయకత్వంలో.
విజయసింహారెడ్డి గారు తర్వాత ఎమ్మెల్యేగా గెలిచారు, తర్వాత అది ఒక భాగం. తర్వాత విజయసింహారెడ్డి గారు టీఆర్ఎస్ లోకి వచ్చారు కదా, టీఆర్ఎస్ లోకి వచ్చినప్పుడు మీరు ఆయన అంటే ఉన్నారు.
టీఆర్ఎస్లకి
టీఆర్ఎస్ లోకి వచ్చారు కదా విజయసింహారెడ్డి గారు, టీఆర్ఎస్ లోకి వచ్చినప్పుడు మీరు ఆయన అంటే ప్రయాణం చేశారు కదా, రాజకీయంగా ఆయన వెంటే ప్రయాణం చేశారు కదా, మళ్ళీ ఆయన పార్టీ మారారు కదా, మరి మీరెందుకు మారలేదు తర్వాత?
నేను ఫస్ట్ నుంచి కూడా నాకు ఒక మనస్తత్వం ఉంది, ఒక లక్ష్యం కోసం పనిచేయాలనుకుంటే ఆ లక్ష్య సాధన సాధించేంత వరకు ఎక్కడ కూడా వెళ్ళను. అది ఎంత నా మీద ఎన్ని ఒత్తిళ్లున్నా మంచైనా చెడైనా నేను విద్యార్థి సంఘంలో నాకు అగ్రెసివ్గా ఉన్నటువంటి ఎస్ఎఫ్ఐ పార్టీని ఒక పార్టీని విద్యార్థులు ఉన్నటువంటి బలంగా ఉన్నటువంటి ఒక విద్యార్థి సంఘాన్ని వీక్ చేయాలి, ఎన్ఎస్ఏ విద్యార్థి సంఘాన్ని బలోపేతం చేయాలని ఏదైతే లక్ష్యం చేసుకున్నా అదే లక్ష్యం పూర వచ్చేంత వరకు కూడా అనేక రకాలుగా నాపై దాడులు చేసినా కూడా నేను ఆ యొక్క ఎన్ఎస్ఏ విద్యార్థి సంఘాన్ని ఆ అభివృద్ధి చేసే దిశగానే పోయినా. అదే రకంగా తెలంగాణ రాష్ట్ర సాధనకు రావాలి, తెలంగాణ రాష్ట్రం రావాలి, తెలంగాణకు అన్యాయం జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో నా న్యాయవాది వృత్తిని కూడా పక్కన పెట్టి టీఆర్ఎస్ పార్టీలో రావడం జరిగింది. మరి అటువంటి న్యాయవాద వృత్తిని కూడా పక్కన పెట్టినటువంటి నేను మరి ఆ లక్ష్యాన్ని సాధించే, తెలంగాణ రాష్ట్రం సాధించే వరకు నేను పోరాడాలనే ఏదైతే లక్ష్యంతో టీఆర్ఎస్ లోకి వచ్చిందో ఆ లక్ష్య సాధన కోసమే చివరి వరకు పనిచేసిన. ఈ యొక్క నేను నేను చేసేటువంటి ప్రయాణంలో అనేక మంది వచ్చిర్రు పోవడం జరిగింది. దాంట్లో మా గురువు గారు తిప్పన విజయసింహారెడ్డి గారు కూడా పోవడం జరిగింది. ఆయన కూడా అదే పడలేదు. నేను అనుకున్న లక్ష్యం ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఉందో తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర సాధన కోసం పనిచేయాలనుకున్నా ఎవరు లేకపోయినా మిర్యాలగూడ నియోజకవర్గంలో ఒక్కడినే టీఆర్ఎస్ జెండా మోసుకొని అనేక మందిని టీఆర్ఎస్ లో జాయిన్ చేయించుకొని ఈ యొక్క తెలంగాణ ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి నా వంతుగా అనేక రకాలుగా ప్రయత్నం చేయడం జరిగింది. ఆ యొక్క ప్రయత్నంలో భాగంగానే మేము చేస్తున్న ప్రయత్నంలో భాగంగానే ముందుకు పోతున్న క్రమంలోనే అనేక మంది పోయిన వాళ్ళు తిరిగి రావడం కానీ, అనేక మంది తటస్థంగా ఉన్న వాళ్ళు టీఆర్ఎస్ లోకి రావడం కానీ, వివిధ పార్టీలు ఉన్న వాళ్ళు తెలంగాణ వాదాన్ని గట్టిగా సమర్థించడం రావడం కానీ, సంబంధ వర్గాలు కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కావాలని చెప్పి మాతోటి చేతులు కలపడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా అదే టీఆర్ఎస్ అదే బీఆర్ఎస్ లో ఉన్నాం తప్ప వేరే పార్టీ మారలేదు, మారే పరిస్థితి కూడా మాకు లేదు.
తర్వాత మీరు విజయసింహారెడ్డి గారు పార్టీ మారిన క్రమంలో మీకు జిల్లా అధ్యక్ష పదవి పగ్గాలు ఇచ్చారు. అంటే ఆ రోజుల్లో జిల్లా అధ్యక్ష పదవి అంటే మామూలు విషయం కాదు, అది అందరికీ తెలిసిన విషయం. మీరు ఆ పదవి ఇచ్చిన ఎలా ఫీల్ అయ్యారు? అంటే మీలో ఒక రకమైన భావన ఉంది కదా, పెద్ద పదవి జిల్లా అధ్యక్ష పదవి అంటే పెద్ద పదవి
యూత్ అధ్యక్ష, యూత్ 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 ప్రెసిడెంట్.
విజయసింహారెడ్డి గారు ఉన్నప్పుడు జిల్లా యూత్ ప్రెసిడెంట్గా ఉండే. విజయసింహారెడ్డి గారు నియోజకవర్గ ఇన్ఛార్జిగా జిల్లా అధ్యక్షుడిగా ఉండే. విజయసింహారెడ్డి గారు వెళ్ళిన తర్వాత ఆ యొక్క నియోజకవర్గ బాధ్యత నాకు ఇవ్వడం జరిగింది. మరి వాస్తవానికి మరి ఆ నియోజకవర్గ బాధ్యతలు అనేది చాలా రిస్క్తో కూడుకున్నది. అతిపెద్ద నియోజకవర్గం మిర్యాలగూడ, హుజూర్ నగర్ ఉమ్మడి జిల్లా ఉండే.
అప్పుడు ఉమ్మడి
ఉమ్మడి జిల్లాలో మరి మిర్యాలగూడ, హుజూర్ నగర్, మఠంపల్లి దానికి పెద్ద నియోజకవర్గం. ఆ పెద్ద నియోజకవర్గానికి ఇప్పుడు ఇన్ఛార్జిగా వ్యవహరించిన తర్వాత టిఆర్ఎస్ పార్టీలో రాష్ట్ర కార్యదర్శి కూడా పనిచేయడం జరిగింది. ఈ యొక్క క్రమంలో ఒక లక్ష్యం అనుకున్నాక ఎన్ని అడుగులు ముందుకు పోవాలి అనే ఉద్దేశంతో ఏ బాధ్యత పార్టీ నుండి కేసీఆర్ గారు ఏ అయితే బాధ్యతలు ఒప్పచెప్పిండో అన్ని బాధ్యతలను కూడా సమర్థవంతంగా నిర్వహించడమే జరిగింది. మరి నేను చేస్తున్నటువంటి పనికి, నేను చేస్తున్నటువంటి డెలిగేటెడ్ వర్క్ అయితే ఏంది, కేసీఆర్ గారు అనేక సార్లు జరిగినటువంటి అనేక ఉప ఎన్నికల్లో కేసీఆర్ గారు ప్రత్యేకంగా పిలిపించుకొని మరి నన్ను మహబూబ్నగర్ జిల్లా కానీ, కరీంనగర్ కానీ, ఆదిలాబాద్ కానీ, అదేవిధంగా మన గ్రేటర్ హైదరాబాద్లో కానివ్వండి, దాదాపుగా తర్వాత ఖమ్మం జిల్లా కానివ్వండి, అనేక జిల్లాలలో జరిగినటువంటి బై ఎలక్షన్లో నాకు ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. కేసీఆర్ గారు ఏ బాధ్యతలు ఇచ్చినా ఆ యొక్క బాధ్యతలు నెరవేరే వరకు, ఆ యొక్క బాధ్యతలు విజయవంతమయ్యేంత వరకు కూడా పనిచేసుకొని మరి కేసీఆర్ గారి దగ్గర చాలా మంచి చేసిన చారి గారు అనేటట్టు పేరు సంపాదించుకునే తప్ప ఎక్కడ కూడా వారు ఇచ్చినటువంటి బాధ్యతల్ని ఎక్కడ కూడా నిర్లక్ష్యం అనేది చేయకుండా పార్టీ కోసం ముందుకు పోయినటువంటి పరిస్థితి. మరి ఇప్పటికి కూడా కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, మరి ఎవరున్నా నాగార్జున చారి అంటే మరి చాలా మంచి వర్కరు, మంచి మంచి నాయకుడు అనేటువంటి పేరు అయితే ఇప్పటికి కూడా ఉన్నది. అదే నాకు పదివేలు.
అధిష్టానంలో మీకు మంచి గుర్తింపు ఉంది. పదవుల కాడికి వచ్చేసరికి మీకు అన్యాయం జరుగుతుందని చెప్పింది ఒక వాయిస్ ఉంది, దాన్ని మీరేమంటారు?
నేను పదవుల్లో ఆశించి ఎప్పుడు కూడా ఉద్యమంలో పనిచేయలేదు. సరే, మనం పని చేసుకుంటూ పోవాలి, పదవులు వాటంతట అవే వస్తాయన్నటువంటి నమ్మేటటువంటి వ్యక్తిని. ఆ యొక్క క్రమంలోనే మరి తెలంగాణ రాష్ట్ర సాధనలో కానివ్వండి, తెలంగాణ వచ్చిన తర్వాత ఉన్నటువంటి పది సంవత్సరాల్లో కానివ్వండి, మరి ఇచ్చేటటువంటి ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుంటూ పోతా ఉన్నాం. మరి పార్టీ గుర్తించిస్తుంది అనే ఆలోచనతో ఉన్నాం తప్ప ఏ రోజు మరి నేను కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారి దగ్గరికి వెళ్ళి నాకు ఈ పదవి కావాలని చెప్పేటటువంటి అడిగిన సందర్భాలు అయితే లేవు. మరి వారే ఇస్తారని అయితే ఆశించిన, కొంత ఆశించిన దానికి మరి అక్కడ అధికారంలోకి వచ్చిన తర్వాత బంగారు తెలంగాణ దిశగా వారి యొక్క ఆలోచనలు పోయేటటువంటి క్రమంలో మరి కొంత నిర్లక్ష్యం అయిందని అయితే వాస్తవం. మరి అనేక సార్లు కూడా కేటీఆర్ గారు కూడా మీకు తప్పకుండా న్యాయం చేస్తాం, న్యాయం చేయాల్సిన అవసరం ఉన్నది అని కూడా అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. వారే గుర్తించి వాస్తవానికి అయితే కొంత అయితే అన్యాయం అయితే జరిగింది.
ఏదో మొత్తానికి ఇప్పుడు అంటే మాకున్న సమాచారం ఏంటంటే, సరే పార్టీ బీఆర్ఎస్ పార్టీ అది పుంజుకుంటుందా లేకపోతే ఎట్లా ఉంటుందనేది అది మన దగ్గర కాదని మనం చెప్పుకోలేము, చర్చించలేము కూడా దాని విషయంలో.
మీతోటి కూడా మీరు పార్టీ మారితే బాగుంటుందనేది కొంచెం చర్చ జరుగుతుందనేది ఒక రకమైన మాకున్న ఇన్ఫర్మేషన్.
నేను నేను పార్టీ మారుతుంది.
ఎంతవరకు వాస్తవం అంటారు? మీరు పార్టీ మారితే బాగుంటుంది సార్, ఇలా ఉంటే మీ పదవులు ఇవ్వరు, ఏమీరు, మీకు చాలా అన్యాయం జరుగుతుంది, మీ సమస్య కార్యకర్తలు కావచ్చు, మీ శ్రేయోభిలాషులు కావచ్చు, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
సరే, మీరు అన్నదైతే వాస్తవం. అనేక మంది మా వెంబడి ఉన్న ఫస్ట్ నుంచి ఉన్నటువంటి క్యాడరు, ఉద్యమకారులు, అనేక తర్వాత వెల్వేషర్స్ కూడా మరి అన్యాయం జరుగుతుంది పార్టీలా, మరి ఎందుకు అవసరం లేదు, మరి అనేక మంది కాంగ్రెస్ పార్టీకి వెళ్తా ఉన్నారు, మనం కూడా పోతే బాగుంటది, ఫస్ట్ నుంచి ఉన్న ఉన్న పార్టీ వాళ్ళం కాబట్టి పోతే బాగుంటది అనేది అన్నదైతే వాస్తవమే. కానీ ఏదున్నా బీఆర్ఎస్ పార్టీ ఉన్నంత వరకు బీఆర్ఎస్ పార్టీనే తప్ప పార్టీ మారే ప్రసక్తి అయితే లేదు. నేను ఫస్ట్ నుంచి ఇందాక కూడా ఒకటే చెప్పిన, పదవుల్ని ఆశించి పార్టీలోకి రాలేదు. ఒక లక్ష్య సాధనం, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలనే ఏకైక లక్ష్యంతో పార్టీలోకి వచ్చిన తప్ప పదవులు ఆశించి అయితే రాలేదు. అదే రకంగా ఇస్తరాయర్ అనేది అధిష్టానం, అదే అధిష్టానానికి అనేక సమస్యలు ఉంటాయి, ఆ సమస్యల క్రమంలో ఉండొచ్చు, కానీ నాకు అది అన్యాయం చేయాలనే ఆలోచన అయితే అయితే కాదు. సరే, ఏదున్నా పార్టీ మాత్రం మారేటటువంటి ప్రసక్తి అయితే లేదు. మళ్ళీ ఎవరున్నా ఎవరు లేకపోయినా పార్టీలో ఉండేది ఖాయం. నేను అందరు పోయినా మళ్ళీ పార్టీ కండా భుజాన్ని వేసుకొని పార్టీని మీరు ముందు నడిపించడానికైనా సిద్ధపడతా తప్ప పార్టీ అయితే మారను,
ఒంటరిగానే పోరాడుతూ ఉంటారు, అంతేనా?
అంతే. మన తెలంగాణ రాష్ట్రానికి ప్రాంతీయ పార్టీ చాలా అవసరం. తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే కూడా ప్రాంతీయ పార్టీ అవసరం. తెలంగాణ ప్రాంతం మీద ప్రేమ, అభిమానం బాగు చేయాలన్నట్టు ఆకాంక్ష ఉండేది ఒక ప్రాంతీయ పార్టీలకు మాత్రమే. అటువంటి ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఆ యొక్క బీఆర్ఎస్ పార్టీని వదిలే ప్రసక్తి లేదు. బీఆర్ఎస్ పార్టీలో ఉంటేనే తెలంగాణ రాష్ట్రం బాగుంటది అనేది పూర్తి నమ్మకం ఉన్నది. బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళైతేనే తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ దిశగా తీసుకుపోగలుగుతారు అనేది బలమైన కోరిక ఉన్నది. కాబట్టి కంపల్సరీ బీఆర్ఎస్ పార్టీలో ఉండాలి, ఉంటాం.
అంటే బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందనే కాన్ఫిడెంట్ మీకుందా?
హండ్రెడ్కి త్రీ హండ్రెడ్ పర్సెంట్ జనాలలో పూర్తిగా వ్యతిరేకత అనేది ఉన్నది. తెలంగాణ రాష్ట్రం బాగుపడాలంటే తెలంగాణ రాష్ట్ర ఆకాంక్ష కలిగినటువంటి ఏకైక party B R S party. B R S party యొక్క నాయకత్వంలోనే తెలంగాణ రాష్ట్రం బాగుంటది అనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కళ్ళు ఏర్పడ్డది. మరి గతంలో జరిగినటువంటి అనేక రకాలైనటువంటి వాగ్దానాలు, అనేక రకాలైనటువంటి మోసపు వాగ్దానాలు ఇచ్చి మరి ఏమో మళ్ళీ ఇంకేదన్నా అభివృద్ధి అవుతుందో అని జనాలు కొంత పక్కా ఆలోచన చేసారు తప్ప ఈరోజు జనాలకు కూడా అర్థమైపోయింది. ఏదున్నా మన రాష్ట్రం బాగుపడాలంటే కేసీఆర్ నాయకత్వంలో బాగుపడుతున్నటువంటి పూర్తి ఆలోచనలో జనాలు వచ్చారు. హండ్రెడ్కి two hundred percent B R S party మళ్ళీ అధికారంలోకి రావాల్సిందే, వస్తుంది, రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని ప్రజల్లో బలంగా నాటకపోయింది ఇప్పటి నుండి.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏ పనులు చేస్తారు, వాళ్ళు ఏదైతే మేము ప్రజలకి సేవ చేస్తామో, ప్రజలకి ఇది అందిస్తామని చెప్పని చెప్పి ఏది చేయలేదు, ఏది అందించలేకపోయారో అటు విషయంలో మీరు ఏమైనా వేదిక ఎక్కడైనా చూపించారా? ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లారా, అడిగారా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు?
కాంగ్రెస్ పార్టీ జనాలు అన్ని బహిరంగంగా వాగ్దానం చేసింది,
దాని మీద సెక్షన్
అందరికీ తెలిసిన విషయం అయితే ప్రత్యేకంగా దృష్టికి తీసుకోపోవాల్సిన అవసరం అయితే లేదు.
పోరాటం అంటే ఉంటుంది కదా మరి.
ప్రతిదీ రోజు మా రాష్ట్ర నాయకత్వం కానీ, మా జిల్లా నాయకత్వం కానీ, లోకల్ ఉన్న నియోజకవర్గ నాయకులు కానీ నిత్యం అనేక రకాలుగా ప్రచార మాధ్యమాల ద్వారా ఏదైతే ఉన్నాయో అనేక రకాల ద్వారా ప్రజలకు, ప్రజాప్రతినిధుల దగ్గరికి ప్రజలకు హెచ్చరిస్తూనే ఉన్నాం, దృష్టికి తీసుకుపోతూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నాం. ఎన్ని చేసినా ఏ రకంగా చేసినా అవి గాలికి పోతున్నాయి తప్ప వాళ్ళు కూడా ఏ ఒక్క వాగ్దానాన్ని నెరవేర్చేటటువంటి పరిస్థితి కూడా లేదు. వాస్తవానికి కూడా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్నటువంటి ఆకాంక్ష వాళ్ళ దాంట్లో లేదు. ఆకాంక్ష వాళ్ళ లేనప్పుడు చెప్పు కూడా దండగా. వాళ్ళకి ఎంతసేపు అధికారంలోకి వచ్చినాం, ఏ రకంగా అధికారం, ఏ రకంగా వాళ్ళ పనులు చేసుకోవాలో నెరవేర్చుకోవాలని ఆలోచనలు ఉన్నారు తప్ప అభివృద్ధి చేయాలనేటువంటి చిత్తశుద్ధి ఏమాత్రం కూడా కాంగ్రెస్ పార్టీకి లేదు అనేది మరొకసారి రుజువైంది.
ఈ బీసీ రిజర్వేషన్లపై మీ అభిప్రాయం ఏంటి?
బీసీ రిజర్వేషన్లు hundred two hundred percent reservations కల్పించాల్సిందే. గత డెబ్బై సంవత్సరాలుగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి ఆ గొర్రెలకు, బర్రెలకు, చెట్లకు వాటికి వీటికి లెక్కలు ఉన్నాయి. కానీ దేశంలో ఉన్నటువంటి బీసీలకు ఇంతవరకు ఎంతమంది బీసీలు ఉన్నారు, ఏ కులాల వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది ఇంతమటుకు కూడా లేనటువంటి పరిస్థితి, నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితి. మరి యొక్క పరిస్థితుల్లో మన కాంగ్రెస్ పార్టీ కూడా కామారెడ్డి బీసీ డిక్లరేషన్ లో చేసినటువంటి వాగ్దానం మేరకు మరి ఒక రకమైన సంతోషకరం, మరి కనీసం బీసీ గణన అనేది చేయడం జరిగింది. ఆ బీసీ గణన ద్వారా మరి నలభై రెండు శాతం రిజర్వేషన్స్ కల్పించాలన్న ఆలోచన ఏదైతే ముందుకు పోతుందో చాలా మంచి పరిణామమే. కానీ అది రాజకీయంతో కూడింది. ఒక చేతితోటి నోటితో నవ్వుతూ నుదుటితోటి చిట్లించే రకంగానే ఉన్న తప్ప చిత్త చిత్తశుద్ధితోటి చేయాలన్నటువంటి అంశంలో మాత్రం లేదు. మరి దాన్ని రాజకీయం చేసుకో చేసుకుంటూ ముందుకు మేము తీసుకుపోతున్నాం అని చూపిస్తున్నారు తప్ప మోకాళ్ళడ్డేసేది కూడా కాంగ్రెస్ పార్టీ. ఏదైతే బీసీ రిజర్వేషన్లతో ఆడుకున్నటువంటి ఏ పార్టీ కానీ ఏ పార్టీ కానీ ఆ యొక్క పార్టీలకు మరి భవిష్యత్తులో వాళ్ళకు ఎటువంటి ఫ్యూచర్ ఉండేది అనేది మాత్రం స్పష్టంగా చెప్తాం. బీసీలతోటి ఆడుకోవద్దు, బీసీ రిజర్వేషన్లతోటి ఏ రాజకీయ పార్టీలు కూడా ఆడుకోవద్దు. అన్ని రాజకీయ పార్టీల్లో కూడా పెత్తనాలు చేసేది అగ్రవర్ణాలే. మరి ఆ ఇన్ని సంవత్సరాలు చేసింది చాలు. ఇప్పటికైనా మా రిజర్వేషన్ విషయంలో ఏదైతే ఉన్నాయో ఆ రిజర్వేషన్ తప్పకుండా కల్పించాల్సిన అవసరం ఉంది. మరి విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ అన్ని అంశాల్లో కూడా మరి ఈ యొక్క రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మేము స్పష్టంగా అనేక సందర్భాలు అనేక వేదికల ద్వారా కొట్లాడినాం. ఇప్పటికి కూడా చాలా స్పష్టంగా కొట్లాడుతా ఉన్నాం. బీసీ రిజర్వేషన్స్ ఇవ్వాల్సిందే. బీసీ రిజర్వేషన్లు ఏ పార్టీ వెనుకకపోయినా ఆ పార్టీ నామరూపాలు లేకుండా పోవడం ఖాయం.
మల్లన్న గారు చేస్తున్న ఉద్యమం లాంటిదే కదా, ఆయన కూడా ఒక పార్టీ పెట్టింది, అది ఉద్యమం లాంటిదే. ఇప్పుడు గతంలో సపరేట్ తెలంగాణ కావాలి రావాలనేటువంటి ఆలోచనతోటి కేసీఆర్ గారి నాయకత్వంలో అది ఆ రోజు అన్ని పార్టీలు సపోర్ట్ చేసిన, అన్ని వర్గాలకు సపోర్ట్ చేసి వెన్నంటి ఉన్నారు. ఈ రోజు మల్లన్న గారు బీసీ ఉద్యమంలో ముందుంటుంది, అది ఉద్యమం లాంటివి చేస్తున్నారు. దానిపైన మీ అభిప్రాయం ఏంటి? ఎందుకంటే మీరు కూడా ఒక బీసీ లీడరే కదా.
తీన్మార్ మల్లన్న గారు తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం, స్వాగతిస్తా ఉన్నాం. బీసీల కోసం ఒక పార్టీని ఏర్పాటు చేయడం అనేది సాహసోపేతమైనటువంటి చర్య, దాన్ని కూడా మేము స్వాగతిస్తా ఉన్నాం. ఇప్పుడు జరుగుతున్నటువంటి క్రమాలు ఏవైతున్నాయో చాలా మంది కూడా బీసీ మేధావులు కానీ, వివిధ పార్టీలు ఉన్నటువంటి బీసీ నాయకులు కానీ ఆలోచన ధోరణిలో ఉన్నారు. మరి ఏ రకంగా ఉన్నది ఇందాక అన్నట్టుగా బీసీల మీద ఈ వివిధ పార్టీలు చేసిన ధోరణి ఏ రకంగా ఉన్నది అనేది రకంగా ఉన్నాం. మరి మల్లన్న గారి యొక్క వారు తీసుకుంటున్నటువంటి ఏవైతే ఉన్నాయో వారు తీసుకుంటున్నటువంటి చర్యల మూలంగానే ఒక బీసీలకు కొద్ది గొప్ప చలనం వచ్చిందనేది అయితే మేమైతే చెప్పగలుగుతాం బహిరంగంగా. మరి ఏ పా మేము నమ్ముకున్న పార్టీలు కూడా రేపు బీసీలకు అన్యాయం చేసే పరిస్థితి ఉంటే తప్పకుండా కూడా బయటికి వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. మరి ఏది ఏది ఉన్నా కూడా తెలంగాణ ఉద్యమంలో అన్ని వర్గాలు అన్ని పార్టీలు ఏ రకంగా తెలంగాణ ఉద్యమాన్ని సపోర్ట్ చేసినాయో రేపు భవిష్యత్తులో కూడా మరి రేపు తీన్మార్ మల్లన్న కానీ ఇంకే ఇంకే వ్యక్తి అయినా మంచిగా ఉద్యమం పార్టీని ముందుకు తీసుకుపోయే సామర్థ్యం గల వ్యక్తులు ఎవరెవరైనా పెట్టినా భవిష్యత్తులో కూడా ఆ పార్టీకి సపోర్ట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. లేవనైతే ఏం చెప్పలేం. కొన్ని కొన్ని విషయంలో అన్ని పార్టీలు కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితులు బీసీలకు న్యాయం చేస్తేనే అనుకుంటున్నాం. చేసే పరిస్థితి లేకపోతే మాత్రం తప్పని పరిస్థితులు అందరూ కూడా బీసీల కోసం అయితే ఒకటి కావాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో తప్పకుండా మేము ముందుంటాం.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి మల్లన్న గారు పెట్టిన పార్టీ వ్యతిరేకత మీరేం చేస్తారు? అప్పుడు మీ అభిప్రాయం ఎలా?
ఇట్లేం లేదు. మేము కూడా చాలా పార్టీ కూడా మా బీఆర్ఎస్ పార్టీ కూడా చాలా స్పష్టంగా బీసీ దాని మీద గలమెత్తుతూ ఉన్నారు. మధుసూదనాచారి గారు అయితేంది, గంగుల కరుణాకర్ గారు అయితేంది, శ్రీనివాస్ గౌడ్ గారు అయితేంది, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు అయితేంది. దాని మీద కూడా బీసీలు చైతన్యపరచడానికి పది జిల్లాల్లో కూడా సమావేశాలు, బహిరంగ సభలు పెట్టాలన్న ఆలోచన కూడా చేయడం జరిగింది. మొన్న కూడా ఆ కరీంనగర్లో పెద్ద ఎత్తున బహిరంగ సభ పెడదామని ఒక ఆలోచన చేయడం జరిగింది. ఈ యొక్క వర్షాల కారణంగా దాన్ని వాయిదా వేసింది తప్ప బీసీలకు చాలా స్పష్టమైనటువంటి వైఖరితో బీఆర్ఎస్ పార్టీ ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ బీసీలకు న్యాయం చేస్తారనే ఒక ఆలోచనలో ఉన్నాం. ఒకవేళ చెయ్యదు అని ఆలోచన కలిగినప్పుడు అప్పుడు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఆలోచన చేస్తాం. కంపల్సరీ కూడా బీసీ ఫ్రంట్ బీఆర్ఎస్ లో బీసీలు బలంగా ఈ యొక్క రిజర్వేషన్ మీద కొట్లాడుతున్నారు, సపోర్ట్ చేయాల్సిందే అని చెప్పి కూడా కొట్లాడుతున్నారు. ఇంకో విషయం కూడా ఏంటంటే ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ వాస్తవానికి ఈ రిజర్వేషన్స్ లేనప్పుడే గతంలో జరిగినటువంటి స్థానిక ఎన్నికల్లో మరి బీఆర్ఎస్ పార్టీ దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ రిజర్వేషన్స్ కల్పించారు. బీఆర్ఎస్ పార్టీ స్థానిక సంస్థల్లో జరిగినటువంటి ఎన్నికల్లో, గతంలో జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎంపీటీసీ ఎన్నికల్లో అరవై శాతం రిజర్వేషన్స్ కల్పించినటువంటి ఘనత ఈ బీఆర్ఎస్ పార్టీకే ఉన్నది. ఇలా నలభై రెండు శాతం అధికారికంగా, అనధికారికంగా అరవై శాతం ఇచ్చినటువంటి పరిస్థితి కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నది. కంపల్సరీ కూడా బీసీలకు బీఆర్ఎస్ పార్టీలో న్యాయం జరుగుతుంది.
మన రోజు మన ఇంటర్వ్యూ అనే ఈ ఇష్టలో అన్నభీము నాగార్జున చారి గారు పబ్లిక్ టీవీ న్యూస్ ఛానల్ ద్వారా ఇచ్చిన ఇంటర్వ్యూకు అతనికి అభినందన తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
Thank you.
నమస్కారం అండి.
వస్తుంది. నమస్కారం. ఈరోజు పబ్లిక్ టీవీ న్యూస్ అధినేత అయినటువంటి చైర్మన్ గారు మరి సైదులు గారు, పులిశెట్టి సైదులు గారు ఈరోజు ఇంటర్వ్యూ తీసుకోవడం చాలా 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 ఆనందకరం. మరి యొక్క పబ్లిక్ టీవీ భవిష్యత్తులో కూడా ఎంతో స్థాయికి ఎదగాలని చెప్పి కోరుకుంటూ ముందు ముందు వారి యొక్క సహకారాన్ని పబ్లిక్లో ఉన్నటువంటి సమస్యల విషయంలో నిత్యం పోరాడి ఈ యొక్క టీవీ ముందు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం పబ్లిక్ టీవీ వారికి.